అందరికీ నమస్తే అండి. నిన్న కోటి సోమవారం కదా, మీరందరూ పూజ ఎలా చేసుకున్నారనేది నాకు ముందైతే కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. శివకేశవులిద్దరికీ కలిపి పూజ చేసుకున్నాను. ఇద్దరికీ పంచామృతాలతో అభిషేకం చేసుకొని మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. ఈరోజు పూజలో విష్ణుమూర్తి కోసం పిండి దీపారాధన, అలాగే పరమేశ్వరుని కోసం నారీకేల దీపారాధన చేసి పూజ చేసుకున్నానండి. అయితే ఈరోజు వీడియోలో నేను నిన్న పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసుకున్న పూజ ఏ విధంగా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. karthikamasam కదండి, ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన ఉదయం సాయంత్రం చేసుకుంటున్నాను. ఈ పూజ కోసం నేను విడిగా పూజాపీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోలేదు, పూజా మందిరంలోనే చేసుకున్నాను. మనం ఏ పూజ ప్రారంభించాలన్నా గణపతికి పూజ చేసుకుంటాం కదండి. సో ముందు గణపతికి పుష్పం, గంధం సమర్పించి గణపతికి ధూపదీప నైవేద్యాలు కూడా సమర్పించుకున్నాను. నైవేద్యంగా గణపతికి పటిక బెల్లం పెట్టానండి. ఇంకా తరువాత గణపతికి వస్త్రం సమర్పించి గణపతి అష్టోత్తరాలు, షోడశ నామాలు చదువుకొని గణపతి పూజ పూర్తి చేసుకున్నాను. తరువాత ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని శివకేశవులిద్దరికీ కూడా కలిపి షోడశ మంత్రాలతో పూజ చేసుకున్నాను. పంచామృత స్నానం అనే ఉపచారం దగ్గర శివకేశవులిద్దరికీ కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నానండి. పంచామృతాలన్నీ కూడా విడివిడిగా కాకుండా అన్నీ కలిపి అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేస్తున్నంతసేపు స్వామివారిని చూస్తుంటే మనసుకు చాలా సంతోషంగా, అది మాటల్లో చెప్పలేని అనుభూతిగా ఉంటుందండి. పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఈరోజు పరమేశ్వరునికి నారికేల దీపం పెట్టడానికి కొబ్బరికాయను పగలగొట్టాను కదండి. సో ఆ కొబ్బరి నీళ్ళతో కూడా పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఆ కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసుకున్న తర్వాత శివకేశవులిద్దరికీ చందన కుంకుమలతో బొట్టు పెట్టి పూలు సమర్పించి హారతిస్తున్నాను. మనం ఎప్పుడు అభిషేకం చేసుకున్నా సరే అభిషేకం తర్వాత తప్పకుండా ఇలా స్వామివారికి కానీ అమ్మవారికి కానీ హారతి సమర్పించాలండి. తరువాత శివకేశవులిద్దరినీ కూడా శుభ్రంగా కడిగి తుడిచి చందన కుంకుమలతో బొట్టు పెట్టి అలంకరించుకున్నాను. చక్కగా అలంకరించుకున్న తర్వాత శివకేశవులిద్దరికీ వస్త్రం, గంధం, పుష్పం సమర్పించి విష్ణుమూర్తిని తులసీదళాలతో అలాగే పరమేశ్వరుని బిల్వదళాలతో పూజించుకున్నానండి. విష్ణుమూర్తికి తులసీదళాలు, జాజిపూలు సమర్పిస్తూ విష్ణుమూర్తి అష్టోత్తరాలు, గోవిందనామాలు, విష్ణు సహస్రము చదువుకున్నాను. తరువాత పరమేశ్వరునికి బిల్వదళాలు, జాజిపూలు సమర్పిస్తూ శివ అష్టోత్తరము, లింగాష్టకము, బిల్వాష్టకము చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. అష్టోత్తరాలు చదువుకున్న తరువాత ఇక ఇప్పుడు పరమేశ్వరునికి నారీకేల దీపారాధన, విష్ణుమూర్తికి పిండి దీపారాధన చేసుకుంటున్నాను. ఈ దీపాలు పూజ స్టార్టింగ్లోనే వెలిగిస్తే పూజ పూర్తి అయ్యేంత వరకు వెలుగుతూ ఉండవండి. సో అందుకని అష్టోత్తరాలు చదువుకున్న తరువాత ఈ దీపారాధన చేసి శివకేశవులిద్దరికీ కూడా ధూపదీపాలు చూపిస్తున్నాను. దీపాలు వెలిగించి దీపాలకు కొద్దిగా పసుపు, కుంకుమ, పుష్పం సమర్పించి నమస్కారం చేసుకున్నాను.
ఇక తరువాత స్వామివార్లకి నైవేద్యం సమర్పించానండి. నైవేద్యంగా ఇంట్లో పండ్లు ఉంటే పెట్టుకున్నాను. నైవేద్యము మంచినీళ్ళు సమర్పించి శివకేశవులిద్దరికీ కూడా కర్పూర నీరాజనం ఇస్తున్నాను. ఈ పూజ అంతా పూర్తయ్యేసరికి నాకు రాత్రి ఎనిమిది అయిందండి. నా శక్తి వరకు కోటి సోమవారం రోజు శివకేశవులకి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. నేను చేసుకున్న పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.